ఇక్కడ జడ కనపడితే అందమైన పద్యం చెబుదామని 10 ఏళ్ళుగా చూస్తున్నా, జడ కనపడితే ఒట్టు. అన్ని కొత్తిమీర కట్టలే ఉన్నాయి. ఇటు వేసిన కొత్తిమీర, ఇటు మీర, ఇటు వేసిన కొత్తిమీర. అది కూడా కనీసం గోంగూర తోటకూర కూడా కాదు.
భర్తను చూడగానే భార్య ముఖం వికసించాలి. వచ్చాడు రా బాబు చంపుకు తింటాడు అన్నట్టుగా ఉండకూడదు. వికసించాలంటే సహజంగా వికసించాలి. అంతేకాని ఆఫీస్ నుంచి రాగానే వికసించమని చెప్పాను 4:30కి అంటే వికసించరు.
వాడు ఒకటో మొదటి పుట్టినరోజుకే 10 లక్షల ఖర్చు, దాన్ని టీవీలో చూపించం. అది బర్త్డేయో ఏంటయ్యో వాడికి తెలియదు, మనకి తెలియదు. ఓ కేక్ పోయి పేక్ పోయి అక్కడ దీపాలు పెట్టి అర్పించడం ఇదో పెద్ద అసమర్థ ఆచారం. దీపాలు అర్పణ ఏంటంటే కొంపలు అర్పణ. వంట అంటే విద్య ఒప్పుకోరండి, హోటల్ మేనేజ్మెంట్ అంటే ఒప్పుకుంటారు. క్యాటరింగ్, కుకింగ్ కొత్త కొత్త మాటలనే వాడాలి. చాకలి పని అంటే నామోషి అండి. ఎంఏ వాషింగ్ అంటే ఒప్పుకుంటారు. ఎంఏ వాషింగ్ మరి అది చాకలి పనేగా. మళ్ళీ ఇదే మనుషులు మళ్ళీ కార్తీక మాసం వచ్చారు, మొత్తం గుళ్ళో తయారైపోతారు. కోటి దీపాలు పంచెలు చీరలు అంటుకుపోయేలా పెట్టేస్తారు. అక్కడ పుట్టినరోజునేమో దీపాలు ఆర్పుతాం. కార్తీక మాసం ఒకటేనా దీపం, ఇంకెప్పుడు ఉండదా? దీపాలు పెట్టడానికి కార్తీక ఓ మాట అంటే తప్ప పిల్లల మనోభావాలు దెబ్బతింటే, బొడ్డుడు వాడికి మనోభావాలు ఉంటాయి ఈ దేశంలో. 70 ఏళ్ళు వచ్చిన వాడికి ఏ భావాలు ఉండవు, వాడు మూల వారేస్తారు బట్టల మూటలాగా, పాత బట్టల మూటలాగా. వాడికి మనోభావాలు ఉండవు. వాడి చేతిలో టీవీ రిమోట్ లాక్కుని పిల్లలకి ఇచ్చేస్తున్నారు, పెద్దవాళ్ళ చేతిలో తీసుకు. పైగా వాడికి 10 ఏళ్ళు వస్తే 10 దీపాలు పెట్టి అర్పించడం, మొత్తం 10 కొంపలు ఒకసారి అర్పిస్తారు అని ఆర్పిస్తారు. ఇది ఏమైనా మంగళాచారమా అమంగళాచారమా తెలిసిపోట్లా. దీపాలు పెట్టి దీపం పెట్టడం అంటే ఉద్యోగం ఇప్పించడం కింద వాడు మనకు భయపడతాడు, వాడికి 20 రాగానే వాడికి మనం భయపడుతున్నాం. జీవితం అంతా సరిపోయింది, భయపడటం భయపెట్టడం. ఈ తల్లిదండ్రులకే పిల్లలు భయపడాలనే విషయాన్ని చిన్నతనంలోనే కాస్త అలవాటు చేయాలి. తోలు ఊడుతుంది వేషాలు వేస్తే ఈ సమయానికి ఇంటికి రావాల్సిందే, లేకపోతే నిలబెడ్యుకేషన్ పోయి ఎడ్యుకేషన్ అంటే పెట్టారు, పోయే మిగిలింది ఎడ్యుకేషన్ పోయి. మీరు కో అన్నారు, వారు కో కో అన్నారు, ఇద్దరు ఎప్పుడో కొక్కరో కో అన్నారు. 20 ఏళ్ల యవ్వనంతో మిసమిసలాడిపోయే అమ్మాయి పక్కన కూర్చుంటే మగాడు తిన్నగా ఎందుకుంటాడండి అజ్ఞానంగా? వాడు వయస్సు ఉండనిస్తుందా? వాడు ఏమైనా వశిష్ఠ మహర్షి? చదువే ముఖ్యం, నీ ర్యాంక్ ముఖ్యం, చదువుకోమని చెప్పాను కదా, నువ్వు ఎందుకు వచ్చావు? నీ ర్యాంక్ కోసమే నేను ఈ చాకరీ అంతా చేస్తున్నా. ఆ బోడి ర్యాంక్కి నువ్వు ఇంత చాకరీ చేయాలా తల్లి? ఆ చాకరీ ఏదో దేవాలయంలో చేయి, మోక్షం వస్తుంది. ఎందుకు వచ్చిన చాకరీ? ఈ యూనిట్ టెస్ట్లో ఇంత చేస్తే 3వ తరగతి పరీక్ష, అది కూడా ఏదో యూనిట్ టెస్ట్, అందులో 25కి 23 వచ్చాయి. Why didn't you get other two? మళ్ళీ ఇంగ్లీష్ వాడి దీనికి, అదేదో తెలుగులో ఏడవకుండా. ఇంట్లోంచి బయటకు వెడుతున్నారు భార్యాభర్త, ఏ సినిమాకో దేనికో పెడుతున్నారు. పెద్దవాళ్ళు ఎలాగో రాలేరు, ఇంట్లో ఉంటారు. 80 ఏళ్ల తల్లి, 85 ఏళ్ల తండ్రి ఉన్నారండి, ఇద్దరు ఉన్నారు. లేదు దురదృష్టం అయితే పోనీ ఒక్కరే ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమ్మ మేము బయటకు వెళ్ళొస్తామంటే ఆ తల్లి ఆనందించదా? వద్దు వెళ్ళడానికి వీల్లేదు అని అంటుంది. క్షౌరం అనకూడదు, బ్యూటీ పార్లర్ అనొచ్చు. క్షౌరశాల అంటే తప్పు, బ్యూటీ పార్లర్ అంటే అక్కడ జరిగేది అదే. క్షౌరానికి ఇంటికి అతను వచ్చినప్పుడు 10 రూపాయలు పుచ్చుకునేవాడు, ఇప్పుడు 1000 రూపాయలు పుచ్చుకుని క్షౌరం.